ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని రంగాల అభివృద్ధికి కేటాయింపులు సమంజసంగా జరిగాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది bjp మార్క్ modi నేతృత్వంలో నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్ ఆ దేశంలో ప్రజలందరికీ అనుకూలంగాను, అన్ని రంగాలకి ఆదాయంగాను, అన్ని రంగాలని హెచ్చింపులు బడ్జెట్తో కేటాయింపులు జరిగిన మాట మనందరం గ్రహించాలి. కానీ ప్రతిపక్షాలు వారి పాత్రలు పోషిస్తున్నట్లుగా ఇది ఆ బడ్జెట్ ఈ బడ్జెట్ ప్రజలకు వ్యతిరేకమైంది, మధ్యతరగతి వ్యక్తులకు అనుకూలం లేదు అని చెప్పడంలో వాళ్ళ పాత్రలు పోషిస్తుంటారు. ఇది రాజకీయంగా మనం అనుకోవాల్సిన అంశం. కానీ ముఖ్యంగా ఈరోజు కేటాయింపుల్లో విద్య, వైద్యం, వ్యవసాయం, అలాగే గ్రామీణాభివృద్ధి, హౌసింగ్, ముద్రా లోన్స్ లాంటి అనేక రకాలుగా ఈరోజు కేటాయింపుల్లో గత బడ్జెట్ కన్నా ఈరోజు చాలా ఎక్కువ కేటాయింపులు చేసి ఈరోజు ప్రజలకు అనుకూలంగా ఈ యొక్క బడ్జెట్ని ప్రవేశపెట్టినందుకు modi నాయకత్వంలో నిర్మలా సీతారామన్ గారిని మేము అభినందిస్తా ఉన్నాం. ముఖ్యంగా మన రాష్ట్రానికి వస్తే పోలవరం ప్రాజెక్టుకి మరింతగా కేటాయింపులు, అలాగే హౌసింగ్ లాంటి అనేక అన్ని రాష్ట్రాలకు వచ్చినట్లుగా మన రాష్ట్రానికి కూడా ఈ యొక్క పేదలకి ఇళ్ళు, అలాగే వైద్యం, అనేక రంగాల్లో కూడా మన వాటా మనకి పెరిగిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా గ్రామీణాభివృద్ధికి ఈరోజు 1.81 crores lakhs of crores కేటాయింపులు చాలా సమంజసం. అయితే ఇవి వినియోగంలో మరింత చర్యలు తీసుకుంటూ అవి గ్రామీణ ప్రాంతాలకు చేరే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు చాలా శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా ఈ బడ్జెట్ని మనమంతా కూడా మంచి కోణంలో, పాజిటివ్ కోణంలో చూస్తే ఇది ఒక వీరోచితమైన బడ్జెట్. ఇది మధ్యవర్తి తరగతి వర్గాలకు, పేద వర్గాలకు, అలాగే అన్ని రకాల పరిశ్రమలకు, IT రంగానికి కూడా ఈరోజు చాలా ముఖ్యమైన బడ్జెట్గా మనం చెప్పచ్చు. మధ్యతరగతి వారికి కూడా ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్లో కూడా, IT ట్యాక్స్లో కూడా కేటాయింపులు, మినహాయింపులు లభించాయి. అలాగే ముద్రా లోన్లు విస్తృతంగా ఈరోజు కేటాయింపులకి సిద్ధమైంది. అలాగే ఈ రైల్వేస్ ఈరోజు ఎక్కువగా రైల్స్ కూడా, రైల్వే లైన్స్ కానీ, రైల్వే అభివృద్ధి కానీ, అలాగే స్టేషన్స్ కావచ్చు, కొత్త రైళ్లు ప్రవేశం కావచ్చు, అనేక రకాలుగా ఈరోజు ఎక్కువగా కేటాయింపులు చేసి రవాణా రంగాన్ని కూడా ప్రజలకు, మధ్యతరగతి ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చేందుకు జరిగేటువంటి ప్రక్రియ ఈరోజు బడ్జెట్లో జరిగిందని చెప్పవచ్చు. ఏదేమైనా మరింతగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఈ ఆర్థిక సంవత్సరంలో పేద మధ్యతరగతి మహిళలకి, అందరికీ, నిరుద్యోగులకి అందరికీ ఇది అనుకూలమైన బడ్జెట్. ఇది భారతదేశాన్నే కాదు, అన్ని రాష్ట్రాలను కూడా అనుకూలంగా వారిని ముందుకు నడిపించే విధంగా ఈ బడ్జెట్ మనందరినీ నిర్దేశిస్తుంది. అది అందరికీ అందుబాటులో ఉన్నట్టుగా కూడా ఈరోజు ఆ బడ్జెట్లో కేటాయింపులు మనకి స్పష్టం చేస్తా ఉన్నాయి. కాబట్టి మరొకసారి భారతీయ జనతా పార్టీ నేతృత్వానికి, నాయకత్వానికి, నిర్మలా సీతారామన్ గారికి, modi నాయకత్వంలో భారతదేశం ముందుకు సాగుతున్న ఈ ప్రక్రియలో మేమందరం కూడా శుభాభినందనలు తెలియజేస్తాం.